మహాపరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. మహాపరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. మహాపరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువుని వైపు మీ దృష్టిని పెట్టడానికి ప్రయత్నం చేయండి. దయచేసి దేని గురించి కూడా ఆలోచించకండి. ప్రభునితో ఈ సమయాన్ని గడపండి. దేవుడు పరమును వీడి మానవుల మధ్యలోకి వచ్చేసాడు, మన మధ్యలోకి వచ్చేసాడు. ఈరోజు నీతో మాట్లాడబోతూ ఉన్నాడు. నీ సమస్యలకు పరిష్కారాన్ని చూపించబోతున్నాడు. నీ కన్నీటికి పరిష్కారాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. సమస్యారహితంగా చేయబోతున్నాడు. ఆలకించండి. ప్రభువు ఇచ్చేటువంటి ఆ ఉపశమన మాటలన్నింటినీ కూడా తీసుకోండి. ప్రభుని
దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం. ప్రభుని వైపు చూడడానికి ప్రయత్నం చేయండి. దేవుడు పరమును వీడి మన మధ్యలోనికి వచ్చేసాడు ఈ దివ్య సప్రసాద రూపంలో. ప్రభునికి ఆరాధన తెలియచేద్దాం. రెండు చేతులను కూడా పైకి తేల్చి ప్రభుని ఆరాధించుకుందాం. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. యేసు ఆరాధన, యేసు ఆరాధన, యేసు ఆరాధన. Praise the Lord, hallelujah. జీవితంలో ఏదొక శుభకార్యము, ఏదొక ఘనకార్యము, మేలును చేసుంటాడు ప్రభు. వాటన్నిటినీ కూడా తలంచుకొని వందనాలు తెలియచేయండి. దేవా, నా కుటుంబములో ఈరోజు సంతోషము, ఆనందాన్ని నువ్వు దయచేసావు, నీకు వందనము ప్రభు అంటూ చెప్పండి. దేవా, నా కుటుంబంలో ఎప్పుడు లేనటువంటి ఆశీర్వాదాలు నా కుటుంబానికి, నా బిడ్డలకు కురిపించావు, నీకు స్తుతులు స్తోత్రములు. దేవా, నా కుటుంబంలో ఉద్యోగం ఇచ్చావు, నీకు వేలాది వందనాలు. నా కుటుంబంలో అనారోగ్యస్తులకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చావు, నీకు స్తోత్రాలు తండ్రి అంటూ ప్రభువుని స్తుతించండి, ఘనపరచండి. మీరు పొందుకున్నటువంటి మేలులకు వందనాలు తెలియచేయండి, స్తోత్రాలు తెలియచేయండి ప్రభువునకు. ఈరోజు ప్రభువు నిన్ను ఆశీర్వదించే వెళ్ళాలి, నిన్ను దీవించే వెళ్ళాలి. దానికి ముందుగా నీకు చేసినటువంటి అద్భుతాలు, ప్రభువు నీకు చేసినటువంటి మేలులకు కృతజ్ఞత తెలియచేయండి, వందనాలు తెలియచేయండి. దేవుడు మీకు చేసినటువంటి మేలులకు వందనం తెలియచేయండి. స్తోత్రం ప్రభు అంటూ వందనాలు తెలియచేయండి.
ప్రభు చేసిన గొప్ప కార్యాలకు స్తోత్రం తెలియచేసుకుంటూ ప్రభుని స్తుతించుదాం, ప్రభుని పొగుడుదాం, ప్రభుని ఆరాధించుదాం, ఆయనకు వందనాలు తెలియచేద్దాం. అందరూ నా వెనక చెప్పడానికి ప్రయత్నం చేయండి. రెండు ప్రభువుని సంతసముతో స్తుతింతము, మన రక్షణ దుర్గమైన దేవుని ఆనందముతో కీర్తింతుము, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధిలోనికి వచ్చెదము, సంతోషముతో కీర్తనలు పాడుచు ఆయనను వినుతించుదుము. ప్రభు మహాదేవుడు, దైవములందరికీ మహారాజు. Praise the lord. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, యేసువా మహిమ, యేసువా మహిమ, యేసువా ఆరాధన. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదో ఒక ఉద్దేశంతో మీరు దేవుని సన్నిధికి వచ్చి ఉంటారు, ఏదో ఒక అవసరంతో ప్రభుని దగ్గరకు వచ్చి ఉంటారు కదా. మీ అవసరం ఏమిటో ప్రభుని పాదముల చెంత ఉంచండి. ఆనాడు యాకోబు దేవుడితో రాత్రంతా పోట్లాడి రాత్రంతా యుద్ధం చేసి చివరికి అంటున్నాడు కదా, ఇంకా నేను వెళ్ళిపోతాను, నన్ను వదిలే అంటే దేవుడు యాకోబు అంటున్నాడు కదా, నువ్వు నన్ను దీవించేంత వరకు విడిచిపెట్టను, నువ్వు నన్ను ఆశీర్వదించేంత వరకు నిన్ను వదలను. ఇది మన సమాధానం కావాలి. దేవా, ఈరోజు నేను అనేకమైన పనులు మానుకొని వచ్చాను, నీకోసం ఇదిగో మోకరించి ప్రార్థన చేయుచున్నాను, నువ్వు దీవెనలు ఇస్తావనేటువంటి ఆశతోటి వచ్చాను, నువ్వు నన్ను దీవించేంత వరకు నేను విడిచి వెళ్ళను అని చెప్పగలగాలి. చెబుదామా? చెబుదామా? నువ్వు నన్ను ఆశీర్వదించేంత వరకు నిన్ను విడిచిపెట్టను అని చెప్పండి. యాకోబులాగా ప్రార్థన చెయ్యి. నువ్వు నన్ను దీవిస్తావా దీవించవా అడుగు. నువ్వు దీవించేంత వరకు నేను నిన్ను విడిచిపెట్టను. నువ్వు ఆపదల్లో ఉన్నావా? అడుగు ప్రభువుని, నేను తండ్రి ఆపదలో ఉన్నాను, నన్ను ఆదుకో, నన్ను దీవించు అని అడుగు. మన విచారణలో, ఈ ఎలమంచిలి విచారణలో ఇంకా అవిశ్వాసంతో బ్రతుకుతున్నటువంటి వారిని, దేవాలయానికి దూరంగా ఉంటున్నటువంటి వారిని, పూజలు ప్రార్థనలు లేకుండా అవిశ్వాసపరులుగా జీవిస్తున్నటువంటి వారిని దీవించమని అడగండి ప్రభువుని.
దేవుని యొక్క ఆలయానికి రావడం వారికి నేర్పించమని అడగండి. దేవుని దీవెనలు వారు పొందుకునేలాగున ఆశీర్వదించమని అడగండి. ప్రభువు మహాశక్తివంతుడు, బలవంతుడు. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి వారు ఈరోజు పనులు మానుకొని మీరు ప్రత్యేకంగా దేవుని ఆశీర్వాదాలకు వచ్చినటువంటి మిమ్మల్ని ఆశీర్వదించమని అడగండి. ఏ ఉద్దేశంతో వచ్చారో ప్రభునకు చెప్పండి. అనారోగ్యంతో ఉన్నారా? ప్రభుని అడగండి. ప్రభు నన్ను తాకి స్వస్థపరచండి అని అడగండి. ఏ బాధలతో ఉన్నారో, అప్పులతో ఉన్నారా? ప్రభుని అడగండి. దేవా, నా అప్పులు, నా కుటుంబ సమస్యలు తొలగిపోవునా ప్రార్థన చేయుచున్నాను, ఆలకించు ప్రభు, దీవించు ప్రభు అని అడగండి. ఇదిగో జూన్ నెల ప్రారంభమైపోతుంది. నీ బిడ్డలు స్కూల్లో మరలా వెళ్ళబోతున్నారు, జాయిన్ అవ్వబోతున్నారు. అడగండి. మీ బిడ్డలకు మంచి జ్ఞానాన్ని ఇవ్వమని అడగండి. ఉద్యోగం లేనటువంటి యువతి యువకులు మన మధ్యలో ఉన్నారు. చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాలు లేక ఎంతో బాధపడుతున్నారు. మంచి ఉద్యోగాలు దేవుడు ఇవ్వాలని ప్రార్థన చేయండి. ఈ మన సంఘాన్నంతటినీ దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థన చేయండి. ముఖ్యంగా గర్భఫలం లేనటువంటి వారి కోసం ప్రార్థన చేయండి. పెళ్ళిళ్ళయి సంవత్సరాలు గడుస్తున్నా పిల్లలు పుట్టినటువంటి స్త్రీల కోసం ప్రార్థన చేయండి. ఒకవేళ నువ్వే అవ్వచ్చు, ప్రార్థన చేయి. నీ గర్భాన్ని తాకమని అడుగు. నీ కోడలు అవ్వచ్చు, నీ కూతురే అవ్వచ్చు, వారి యొక్క గర్భాన్ని తాకమని, ఫలింప చేయమని అడుగు. ఈరోజు ఎలిజబెతమ్మ గర్భం ధరించింది ముసలి వయసులో. అటువంటి భాగ్యం దయచేయమని అడగండి. చాలామంది ప్రార్థన చేయమని అడిగారు. చాలామంది గర్భఫలం లేనటువంటి స్త్రీలు ఉన్నారు. ప్రార్థన చేయండి. వారిని దేవుడు ఆశీర్వదించాలని, వారి యొక్క గర్భాన్ని ఫలింప చేయాలని ప్రభుని అడగండి. ఇంకా మన కుటుంబాలలో అశాంతి, మన కుటుంబాలలో అనేకమైన రోగాలు, గొడవలు వస్తూ ఉన్నాయా? ప్రార్థన చేయండి. ప్రార్థనతోనే ఏదైనా సాధ్యపడుతుంది. మహాశక్తివంతుడు దివ్య సప్రసాద ప్రభు మన మధ్యలో ఉన్నారు. అడగండి, ప్రభుని అడగండి. ఖచ్చితంగా దేవుడు దయచేస్తాడు. ఆయన యొక్క కృప ఉంటే చాలు, ఖచ్చితంగా ఆయన మన ప్రార్థనను ఆలకిస్తాడు. నా వెనక చెప్పండి. కీర్తనకారుడు అంటూ ఉన్నాడు కదా, వేదన వలన గుండెలు పగిలిన వారికి ప్రభువు చేరువలోనే ఉండును. ఎంత గొప్ప మాటలో చూడండి. వేదనతో వచ్చారా, బాధలతో వచ్చారా, ఎన్నో కుటుంబ సమస్యలతో వచ్చారా? ప్రభు అంటూ ఉన్నాడు, నేను మీ చేరువలోనే ఉన్నాను, మీ దగ్గరలోనే ఉన్నాను, అడగండి నన్ను. మరొక్కసారి చెప్పండి ప్రభునకు, ప్రభు గుండెల పగులు అడుగుతున్నాను తండ్రి అంటూ ప్రభుని వేడుకునండి. వేదన వలన గుండెలు పగిలిన వారికి ప్రభువు చేరువలోనే ఉండును.
బాధల వలన ధైర్యము కోల్పోయిన వారిని అతడు రక్షించును. యేసువా వందనం, యేసువా స్తోత్రం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. మన సంఘాన్ని విశ్వాస పదములో నడిపించమని ప్రభుని అడుగుతూ, మీ యొక్క హృదయాల్లో ఉన్న ప్రతి కోరికను ప్రభునకు సమర్పిస్తూ, మీరు ఏ ఉద్దేశాలతో ఇక్కడికి వచ్చారో ఆ ఉద్దేశాలని ప్రభుని పాదము చెంత ఉంచుతూ నమ్మకంతో ఒక పరలోక జపం వేడుకుందాం, దీవించమని అడుగుదాం. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను నీవు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక రక్షణ. శిరమును వంచుటి పాడండి. శిరమును వంచుడి వినయము తోడా, మహాయద్భుత
నీ వరవాహినికి శిరమును వంచుడి వినయము తోడా. నూతన ఆరాధన
ప్రజ్వలింప గుప్తము నీందు పాత ఒప్పందము
పంచేంద్రియములు
గ్రహింపగల్గున
విశ్వాసమేగా దైవ రహస్యం. శిరమును వంచుడి
వినయము తోడా.
పరమపితా మా పాలక జయము జయము రక్షక జేసునాథు పరమ పవిత్ర స్పిరితు సాంతుకు యుగ యుగములకు స్తుతి కలుగుదున్. శిరమును వంచుడి వినయము తోడా.
పరలోకము నుండి మీ ప్రజలకు దివ్యాహారమునిచ్చితీరి.
ఇందులో మాధుర్యము నిండియున్నది.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, ఈ అద్భుత దేవద్రవ్యానుమానము ద్వారా మీ పాటుల జ్ఞాపక చిహ్నమును మా కోసం చిత్తగించితిరే. మీ దివ్య శరీర రక్తముల పరమ రహస్యములను మేము భక్తి శ్రద్ధలతో పూజించు మా రక్షణ ఫలితములను మేము నిరంతరము చవిచూడ యుగ యుగములు జీవించుచు పాలన చేయు ప్రభువా మాకు అనుగ్రహించండి.
ఆమేన్.
శిరము వంచి ప్రభుని దీవెనలు పొందుకొనండి.
అతి పూజ్యుడవు దేవుడెప్పుడు స్తుతింపబడునుగాక. మాధుర్యం గలవారి నామము స్తుతింపబడునుగాక. నిజ దేవా మానవుడైన యేసు
స్తుతింపబడునుగాక.
పావనమైన వారి నామము
స్తుతింపబడునుగాక.
యేసువు యొక్క దివ్య హృదయము
స్తుతింపబడునుగాక.
యేసునాథుని పవిత్ర రక్తం
స్తుతింపబడునుగాక.
పీఠము యొక్క పరిశుద్ధ దేవద్రవ్యాను మానమందును వేంచేసియుండు యేసునాథుడు
స్తుతింపబడునుగాక.
ఓదార్చు వారైన స్పిరితు సంతు
స్తుతింపబడునుగాక.
దేవుని తల్లి మరియ మాత గౌరవింపబడునుగాక. మేరీ మాత యొక్క అమలోద్భవం గౌరవింపబడునుగాక. కన్య తల్లి అయిన వారి నామము
గౌరవింపబడునుగాక.
ఆమె యొక్క మోక్షారోపణం గౌరవింపబడునుగాక. మరియ భర్త జోజప్ప గారు గౌరవింపబడునుగాక.
గౌరవింపబడునుగాక.
తమ దూతల యందును తమ పునీతుల యందును దేవుడెప్పుడు ఘనముగా స్తుతింపబడునుగాక.